అది క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో పూర్వం శాతవాహనుల కాలంలో 4 రాజ్యాలుండేవి. అవి చాలా శక్తివంతమైనవిగా, ప్రేమానుబంధాలతో స్నేహపూర్వకంగా ఉండేవి. ఆ రాజ్యాల క్షేమం కోసం వారు ఒక గ్రంథాన్ని రూపొందించుకున్నారు. కానీ ఆ గ్రంథం భవిష్యవాణిని కూడా చెప్పగలిగే అద్భుతమైన మాయా రహస్య శబ్ద గ్రంథం. అది సృష్టించినది లోక కళ్యాణం, రాజ్యాల భవిష్యత్తు కోసమే అయినా అది మనుష్యుల వద్ద ఉంటే విధ్వంసాన్ని సైతం సృష్టించగలదు. అందుకారణం చేత దానిని 4 రాజ్యాల రాజులకు సైతం 4 భాగాల సంపుటాలుగా భద్రపరచమని వారికి ఒక ఋషి చెబుతాడు. ప్రజా శ్రేయస్సు కోసం దానిని చాలా నిక్షిప్తంగా రాజులు భద్రపరుస్తారు. ఆ పురాతన గ్రంథం భవిష్యవాన్ని కూడా చెబుతుంది. ఈ 4 భాగాలు ఏకీకృతమైతే రాజ్యాల భవిష్యత్తే మారిపోతుంది. అది ఏ రాజ్యంలో ఉంటే ఆ రాజ్యం మహాశక్తిగా మారిపోతుంది. 2 శతాబ్దాల అనంతరం ఆ గ్రంథం గురించి తెలుసుకొని ఒక యువరాజు ఆ గ్రంథాన్ని సంపూర్ణంగా సంపాదించడానికి ప్రయత్నాన్ని మొదలు పెడతాడు. కానీ ఒక్కొక్క భాగాన్ని పొందే సమయంలో ఒక్కో నిజం వెలుగులోకి వస్తుంది. నిజానికి ఆ గ్రంథం శాపగ్రంథమా లేక శక్తి గ్రంథమా? ఆ యువరాజు ఈ 4 సామ్రాజ్యాల నుంచి కాదు, శత్రువంశానికి చెందినవాడు. 4 భాగాలు కలిసినప్పుడు గ్రంథానికి తలవంచిన వారిని ఆ గ్రంథం నాశనం చేస్తుంది. చివరి భాగం గ్రంథంలోనే లేదు. అది ఒక మానసిక మాయ. అసలు ఆ గ్రంథంలో ఉన్న రహస్యమేమిటి? యువరాజు ఎవరు? అతని పుట్టుక ఎవరికీ ఎందుకు తెలియనిదైంది? గ్రంథం రాసింది ఎవరు? ఎందుకు దాన్ని 4 భాగాలుగా చేశారు? చివరికి ఆ 4 భాగాలు కలిసిన తర్వాత ఎవరు జీవించారు? ఎవరు మిగిలారు? చరిత్ర తిరగరాసిన ఆ యోధుడెవరు? ఇలాంటి మరింత ఆసక్తికరమైన సన్నివేశాలతో మీ ముందుకు వస్తున్న కథ మాయా రహస్య శబ్ద గ్రంథం. ఈ కథను మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఈ ట్రైలర్ ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. See you soon to first episode. Thanks for watching.